క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఈ అధ్యాయంలో మనం ధ్యానం చేస్తున్నాం. అబ్రహాము ఇప్పటికే బహుకాలం గడిచిన వృద్ధుడైపోయాడు. అన్ని విషయంలో అబ్రహాము యెహోవా ద్వారా దీవించబడ్డాడు. అయితే ఇప్పుడు అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకునకు వివాహం చేయాలన్న ఆలోచనలో ఉన్నాడు. అయితే ఈ ఆలోచన అబ్రహాంకు వచ్చినప్పుడు అబ్రహాము అవలంబించినటువంటి విధానం ఒక ఆత్మీయ పాఠంగా మన మధ్యలో ఉంది. చూడండి, ఇరవై నాలుగవ అధ్యాయంలో రెండవ వచనం. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ కింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒకదాన్ని నా కుమారునికి పెళ్లి చేయక నా స్వదేశమందున నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకును నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడిను భూమి యొక్క దేవుడినైన యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించెదను నేను. అబ్రహాము అన్ని విషయములలో దేవుని చేత బహుగా ఆస్వాదించబడినవాడు. అయితే అబ్రహాము ఇక కాలము గడిచిపోతూ ఉంది, వృద్ధుడైపోయాడు. తన కుమారునికి ఆ వివాహం చేయ ఆలోచన కలిగినప్పుడు నిజంగా అబ్రహాము ఎంత చక్కగా ఆలోచన చేస్తున్నాడు చూడండి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి యొక్క ఆలోచన విధానం ఇది. ఎందుకంటే వివాహం అంటే ఏదో టెంపరీగా జరిగిపోయే విషయం కాదు, కొంతకాలము ఆ గురించి ఆలోచించే విషయం కాదు. అది జీవితకాలము సంబంధించిన అంశం గనక బహు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం తప్పకుండా తల్లిదండ్రులపైన ఉంది. తన పెద్ద దాసునితో అంటున్నాడు, ఈ కనానీయుల కుమార్తెలతో కుమార్తెలలో ఎవరినైనా నా కుమారుని చేయకూడదు. దూర ప్రాంతానికి, దూర దేశానికి వెళ్ళి నా బంధువుల ఇంటిలో నా కుమారుడిని ఒక కుమార్తెను తీసుకుని రావాలి అని ప్రమాణం చేయించి, అంటే అబ్రహాము యొక్క ప్రార్థన ఏంటంటే, నీ వెళ్ళి ఆ విధంగా నా గురించి మాట్లాడి, నా కుమారు గురించి మాట్లాడి, దేవుని చిత్తమైతే, దేవుని ఉద్దేశమైతే, దేవుడు అలాగా సంకల్పించి ఉంటే తప్పకుండా ఆ కుమార్తె నీతో పాటు వస్తుంది, లేకపోతే ఈ ప్రమాణం నుంచి నువ్వు విడుదల పొందుతావు అని తన దాసునితో ప్రమాణం చేయించి అబ్రహాము పంపుతున్నాడు ఎలియాజర్ని. సాధారణంగా ఒక వివాహము జరిగేదానికి ప్రజలు చూసేటువంటి ఒక క్రైటీరియా, తల్లిదండ్రులు చూసేటువంటి ఒక విధానం ఎలాగుంటుందంటే, కుమారుడైతే ఆ కుమారుడు ఏం చదివాడు, ఎటువంటి ఉద్యోగం చేస్తున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, కనుక ఆ కుమారునికి తగినటువంటి భార్య రావాలి కనుక క్వాలిఫికేషన్ అయినా, హైట్ అయినా, లేదా రంగు అయినా, ఇక కులము గోత్రము అన్నీ కూడా చూస్తారు, అది వేరే విషయం. ఇలాగా సంపాదన విషయమైనా, ఈడు జోడు బాగుండాలని వెతుకుతూ ఉంటారు. అందుకే కొంతమంది జీవితాల్లో కొంతమంది ప్రార్థన విన్నపాలు పెడితే ఆశ్చర్యం అనిపిస్తుంది, పది సంబంధాలు వచ్చే ఏది కూడా సరిపోలేదని. కేవలం భౌతిక సంబంధమైనటువంటి పోలికలు చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి విధి విధానాలు కొనసాగుతుంటాయి. అయితే క్రైస్తవులు ప్రాముఖ్యంగా అఫ్కోర్స్ ఎంతో కొంత చదువుకున్న వానికి చదువులేని దాన్ని, లేదా చదువు చదువుకున్న వాడికి చదువుకున్నటువంటి అమ్మాయికి చదువు రాని వాడిని, ఇలాగా ఆపోజిట్గా మనం చేయలేము. ఎంతో కొంత చూడాల్సిన అవసరం ఉంది. కానీ సంపూర్ణంగా వాటి మీదనే ఆధారపడి లోక సంబంధమైన ఆలోచనల చేత ఒకవేళ వారు మారు మనసు పొందని వాళ్ళైనా, రక్షణ పొందని వారైనా, దేవుని ఎరగని వారైనా, దేవుడు చూస్తారులే ఒక రోజున మారతారులే అన్న ఆలోచన చేత త్వరపడి భౌతికమైనటువంటి విషయాల మీద ఆధారపడి వివాహాలు జరిగిపోతున్నాయి. అబ్రహాము ఎందుకు ఇంత జాగ్రత్త పడుతున్నాడో మీరు గమనించండి. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయంలో ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. ఏశావు నలభై సంవత్సరాల వాడైనప్పుడు హితీయుడైన బెయేరి కుమార్తెయగు యెహూదీతును హితీయుడైన ఎలోను కుమార్తెయగు బాసెమతును పెళ్లి చేసుకునెను. వీరు ఇస్సాకునకును రిబ్కాకు మనోవేదన కలగజేసిరి. తల్లిదండ్రులైన వారు చాలా కష్టపడి కుమారులను కుమార్తెలను పెంపారు చేసి జీవితమంతా వారి కోసం దారిపోసి వారి జీవితం కొరకు ఎంతగానో శ్రమపడి ఇన్వెస్ట్ చేసి వృద్ధాప్యానికి వచ్చేసి ఉంటారు దాదాపుగా. అయితే ఇప్పుడు వృద్ధాప్యంలో పసిపిల్లల్లాగా వారికి దొరకవలసినటువంటి ఆలన పాలన కేవలం కుమార్తె వంటి కోడలు చేతిలోనే దొరుకుతుంది. ఒకవేళ కుమారుడికి వివాహం చేస్తే, లేదా కుమార్తెకి వివాహం చేస్తే కుమారుని వంటి అల్లుని దగ్గరే వారు ఆదరణ కోరుకుంటారు. అటువంటి వయసులో ఉన్నటువంటి మనుషులకు ఇక్కడ చూడండి, ఇసాకునకు రిబ్కాకు మనోవేదన కలగజేశారంట. అందుకే రిబ్కా అంటది ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరు వచనంలో, మరియు రిబ్కా ఇసాకుతో, హేతు కుమార్తెల వలన నా ప్రాణం విసిగినది, ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒకదానిని యాకోబుకు యాకోబు పెళ్లి చేసుకునేలా నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనము అంటుంది. ఇదివరకే చాలా అనుభవించాం కదా, అయితే ఇప్పుడు యాకోబు కూడా ఇటువంటి వారిని వివాహం చేసుకుంటే ఇక మన మనం బ్రతికి వేస్ట్ అన్నట్టుగా మాట్లాడుతుంది. హేతు కుమార్తెలు రూతు వంటి వారు కాదు సుమా. అందుకే ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో ఇసాకు అంటాడు, ఇస్సాకు యాకోబును పిలిపించి, నీవు కనాను కుమార్తెలలో ఎవతను వివాహం చేసుకోనకూడదు, నీవు లేచి పద్దనరాములో నున్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడు లాబాను కుమార్తెలలో ఒకదాన్ని వివాహం చేసుకొనమని అతనికి ఆజ్ఞాపించి, సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనముల జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసి అయిన దేశమును, అనగా దేవుడు అబ్రహాముకిచ్చిన దేశమును నీవు స్వాస్థ్యముగా చేసుకున్నట్లు. ఇలాగ ఆశీర్వచనాన్ని, దీవెనను యాకోబు మీద మాట్లాడుతున్నాడు ఇస్సాకు. మీరు బాగా గమనించండి, అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నీ సంతానం ఇలాగా అవుతుందని. దేవుని వాగ్దానం మనకుంది కదా, ఎక్కడికి వెళ్ళినా చలామణి అవుతుంది, ఎవరిని వివాహం చేసుకున్నా చలామణి అవుతుంది, దేవుడు మాట తప్పని వాడు కదా. ఇలాగ మొండి వైఖరి మనలో ఉండకూడదు. దేవుని వాగ్దానం మనకున్నది గనకనే మరింత జాగ్రత్తగా ఆ ఆ వాగ్దానాన్ని సఫలీకృతం చేసుకునేట్టుగా వాగ్దానానికి వ్యతిరేకమైన అంశముల జోలికి మనం వెళ్ళక దేవుని ప్రణాళికలో మనం ముందుకు సాగాలి. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం నుండి మీరు గమనించండి. నేడు నేను నీకు ఆజ్ఞాపించు దాన్ని అనుసరించి నడుము. ఇదిగో నేను అమోరీలను, కనానీలను, హిత్తీలను, పెరిజీలను, హివీలను, యెబూషీలను ఎదుటి నుండి వెళ్ళగొట్టెదను. నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము. ఒకవేళ అది నీకు ఉరి కావచ్చును. కాబట్టి మీరు వారి బలిపీఠమును పడగొట్టి, వారి బొమ్మలను పగలగొట్టి, వారి దేవతా స్తంభములను పడగొట్టవలెను. ఏలయనగా వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు. ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు. ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము. వారి ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచినట్లా నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుము. మరియు నీవు నీ కుమారుల కొరకు వారి కుమార్తెలను పుచ్చుకున్నెడల వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యభిచరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభి వ్యభిచరింప చేయుదురేమో. క్రైస్తవ వివాహ జీవితం అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఈ వివాహ జీవితానికి బైబిల్లో అనేక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అది దేవుడు నియమించినది. ఇతర మత గ్రంథాల్లో వివాహం గురించి ఏం చెప్పాయో ఏం చెబుతున్నాయో నాకు పెద్దగా తెలియదు, కానీ బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. హెబ్రీ పత్రికలో పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం, వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వేశ్య సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. వివాహ వ్యవస్థ అనేది దేవుని యొక్క మనసులో అన్ని విషయములలో అది ఘనముగా ఉందని, ప్రజలు దాన్ని ఘనముగా ఎంచాలని, లేదు లే అలాగా వివాహ వ్యవస్థను చిన్నాభిన్నం చేసేటువంటి వారికి తప్పకుండా దేవుడు తీర్పు తీరుస్తాడని హెచ్చరిక చేస్తున్నాడు. చాలామంది విశ్వాసులు, క్రైస్తవులు అనేక సంవత్సరాలుగా సంఘాల్లో ఎదుగుతున్నప్పటికీ వివాహము వచ్చే సమయానికి ఈ పరిశుద్ధత, నీతి, భక్తి, దేవుడు నేర్పించిన అంశాలన్నీ పక్కన పెట్టేసి లోకస్తులలాగా ప్రవర్తిస్తూ, లోకస్తుల మాటలు వింటూ ఎలాగోలాగా ఆ వివాహాన్ని జరిపించేస్తున్నారు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగు వచనం నుండి అనేక విషయాలు రాస్తున్నాడు. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక?
మనం జీవం గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుని యుందును, వారు నా ప్రజల యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకూడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినై యుందును, మీరు నా కుమారులను కుమార్తెల యుందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. దేవుణ్ణి అనుసరిస్తూ దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్న మనము లోకం అనుసరిస్తున్నట్టుగా మనం అనుసరించలేం, మాట్లాడలేం. ఈ రోజున అనేక మంది పెద్ద పెద్దలు, వక్తలు కులం అనేటువంటి ఒక వ్యవస్థను కూలదోల కూలదో కూల్చాలని మీరు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ చేసుకోండి అని ఎంకరేజ్ చేస్తున్నారు, ప్రసంగాలు చేస్తున్నారు. అలాగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి మనం స్టేట్మెంట్స్ ఇవ్వలేం. ఎందుకంటే బైబిల్ స్పష్టంగా చెబుతుంది ఈ వ్యత్యాసాన్ని. I know many families, చాలామంది యవన బిడ్డలు ఆ జీవితాన్ని నేను చూశాను. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఇష్టానుసారంగా వెళ్ళి వెళ్ళి వెళ్ళినటువంటి మార్గంలో వారి వివాహ వ్యవస్థలు ఎంత సంకటంగా మారిపోతున్నాయో. అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు వివాహం జరిగేందుకు ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో, అబ్రహాము ఇరవై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో అతడు పంపినటువంటి తన దాసుడైనటువంటి ఎలియాజరు, ఇరవై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఆ ఎలియాజరు ప్రార్థించిన విధా విధంగానే ప్రవర్తించినటువంటి రిబ్కా, ఇరవై నాలుగవ అధ్యాయము యాభై వచనంలో వారి ఇంటికి వెళ్ళి ఎలి ఎలియాజరు వారితో అబ్రహాం గురించి ఇస్సాకు గురించి మాట్లాడినప్పుడు యాభై వచనంలో ఇది యెహోవా వలన కలిగిన కార్యం, మేమైతే అవునని కానీ కాదని కానీ చెప్పజాలం. ఇంతమంది వ్యక్తుల సమ్మతి ప్రకారము, దేవుని చిత్తం ప్రకారము ఇస్సాకు వివాహము ముందుకు సాగింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులు ప్రాముఖ్యంగా మీ పిల్లల వివాహ విషయంలో బైబిల్ని అనుసరిస్తూ జాగ్రత్తలు మనం పాటించాల్సిన అవసరం ఉంది. లేకపోతే మన పిల్లలకి మనం అన్యాయం చేసిన వారం అవుతాం. నా ప్రియ కుమారులు, కుమార్తెలు, సహోదరులు, యవన బిడ్డలు, వివాహ విషయంలో మీరు లోకాన్ని అనుసరించకుండా, సొంత నిర్ణయాలకు తావివ్వకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుని చిత్తానుసారంగా వివాహాలకి సిద్ధపడాలి. దేవుడు అటువంటి కృప మీకు మెండుగా దయచేసి మీ కుటుంబాల వివాహ వ్యవస్థలను దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. God bless you.